బుద్ధి లేని నరేంద్ర మోడీ గారు 84 రోజులు ఒక్క పని చేయడానికి టైం లేదు. ఒక్క రూపాయి మన తెలంగాణకు బడ్జెట్లో పైసలు ఇవ్వలేదు. ఖచ్చితంగా నా బాధ్యత. ఇదేంది పెద్దగా మీరు తమాషాలు చేసుకుంటూ కూర్చుంటే
ఆహా, మేము తమాషా మాట్లాడకండి sir మీరు.
This is not proper way. You are speaking the very wrong, sir. This is wrong.
You demand leader सुनाएगा ना हमारा, खाली हमारा बात तो सुनने दो ना खाली। మేము ఆయన సమస్య ఇచ్చినాం, చాలా సార్లు ఇచ్చినాం.
నమస్తే నా అందరికీ. ఈరోజు జుక్కల్ మండల కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు ఈరోజు పర్యటించారు. కొన్ని అభివృద్ధి పనులను ఆయన ఆ పనుల్లో పాల్గొనడం జరిగింది. కామారెడ్డి జిల్లా కలెక్టర్తో కలిసి ఆయన అభివృద్ధి పనుల్లో పాల్గొనగా కొద్ది యువకులు కొద్దిమంది అక్కడ హాస్పిటల్ వద్ద నుంచి హై స్కూల్కు చేరుకునే రహదారిలో ఆయన రోడ్డు సరిగా వేయలేదంటూ వారు అడ్డుకోవడం జరిగింది. దీంతో అరగంట పాటు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే స్థానిక కాంగ్రెస్ నాయకులు, పోలీసులు కలిసి వారిని సముదాయించారు. అనంతరం వారు అందరికీ అక్కడి నుంచి కొద్దిగా చెదరగొట్టి వాళ్ళను పంపించి వేయడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం 84 రోజుల పాటు ఎన్నికల కోడ్ ఉందంటూ తమకు అభివృద్ధి పనులు చేయకుండా అడ్డుకున్నారని, వచ్చే కాలంలో పనులు చేసి చూపిస్తామని, సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని, తమ క్యాంప్ ఆఫీస్కు వచ్చి చెప్తే ఏ పనైనా చేస్తామని ఆయన అన్నారు. ఈ విధంగా అడ్డుకోవడం కొద్దిగా కాంగ్రెస్ శ్రేణుల్లో నిరాశ నింపుతున్నట్లు కనిపిస్తుంది. అయితే మరి ఎందుకంటే ఇంతకుముందు ఉన్న గత మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండేకు పలుమార్లు పలు గ్రామాల్లో అడ్డుకోవడం ఎన్నికల ముందు అంత ఒక ఇది. అయితే ఇప్పుడు ఈయన గెలిచి, ఈ కొత్త ఎమ్మెల్యే గెలిచి 7 నెలలు అయిందనుకుంటా. అయితే ఈయనకు అడ్డుకోవడం అది ఏ విధమైన పరిణామం నాకైతే తెలియదు. కానీ అయితే ఎంత తొందరగా 7 నెలల్లోనే అసహనం పెరిగిందా, ప్రజలకు ఏమైనా వేరే అర్థమవుతుందా అనేది సందేహం. ఆసుపత్రి ముందే కొందరు బహిరంగంగానే ప్రజాపాలనపై తమకు పలు పథకాలు వర్తించడం లేదంటూ కొందరు యువకులు ఆయనకు తెలియజేయడం జరిగింది. కొందరు వినతి పత్రాలను కూడా అందజేశారు.
సమస్యను అడ్రస్ చేసే బాధ్యత నాది, అర్థమైందా? ఇప్పుడు మీరు మేము వచ్చి 8 నెలల ఆ బుద్ధి లేని నరేంద్ర మోడీ గారు 84 రోజులు ఏం చేసిండు? ఎలక్షన్ కోడ్ పెట్టిండు. ఒక్క పని చేయడానికి టైం లేదు, అర్థమైందా?
అవును సార్, అవును సార్, అవును సార్.
కాబట్టి దక్షిణ భారతదేశం మీద వివక్ష చూపి ఒక్క రూపాయి మన తెలంగాణకు బడ్జెట్లో పైసలు ఇవ్వలేదు, అర్థమైందా? బుద్ధి లేని సెంట్రల్ గవర్నమెంట్ని డీల్ చేసుకుంటూ చేస్తూ ఉన్నాము. టైం పడుతుంది, ఖచ్చితంగా నా బాధ్యత. ప్రతి రోడ్కు
సార్
ఎప్పటి వరకు సార్?
నేను తీసుకొస్తా, అర్థమైందా?
సార్ మీరు చేస్తారు సార్, మీరు చేస్తారు, మేము లేదంటలేము.
ఎప్పటి వరకు సార్ మీరు చేస్తారా? మాకు ఎప్పటి వరకు వాగ్దానం ఇస్తారు?
సమస్యను సమస్యలు అయితే వినండి కదా సార్.
అది కాదు, అది కాదు. ఇప్పుడు ఒక కార్యక్రమం తమ్మి, ఒక కార్యక్రమంకు ఏ కార్యక్రమంకి వచ్చినాం మేము?
కరెక్ట్ సార్, మేము
ఇదేంది పెద్దగా మీరు తమాషాలు చేసుకుంటూ కూర్చుంటున్నారు?
మేము తమాషా చేయట్లేదు.
गाड़ी आते पास होते की पास होते की सेकंड गाड़ी आते
సమస్యలు వినలేరు మీరు. సమస్యలు వినలేరు. మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి సార్, మీరు మాత్రమే
అధికారం ఉండాలి, అధికారం ఉన్నదా? అధికారం नहीं हमारा, अधिकार नहीं। और क्या बोला है? हक है कि नहीं? इतना हक है कि नहीं? हाँ, आप पूछने का हक नहीं है। अरे हमारे को पूछने का हक।
మాత్రమే వినండి సార్ మీరు అంతే.
पास होते पास होते
సమస్య వినండి సార్.
रोडला या तुम्ही कारामध्ये हिंडायला तकलीफ काय माहित आहे तुम्हाला? हा, मग कवा कवा करताय? सकाळी गाडी पास होणार का मला एक सांगा, हे रोडला आलं कुठं चालले आपण माहित आहे की रोड वरी झाले.